Vallabhaneni Vamsi కేసులో కొత్త ట్విస్ట్ వచ్చి చేరింది. ఈ కేసులో కీలకంగా ఉన్న సత్యవర్ధన్ పై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల పదకొండో తేదీనే ఎఫ్ఐఆర్ నమోదు చేసిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే ఈ కేసులో సత్యవర్ధన్తో పాటు వల్లభనేని వంశీ, కొమ్మాకోట్లు, భీమవరపు రామకృష్ణ, రాజులను నిందితులుగా చేర్చారు. గన్నవరం టీడీపీ నేత మేడేపల్లి రమ ఇచ్చిన ఫిర్యాదుపై వంశీ, కొమ్మాకోట్లు, భీమవరపు రామకృష్ణ, రాజు, సత్యవర్ధన్లపై కేసు నమోదు చేసినట్టు పటమట పోలీసులు తెలిపారు. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ తాజాగా వల్లభనేని వంశీ మోహన్ బ్యాచ్ బెదిరింపులకు లొంగి ఐదు లక్షలు తీసుకుని కేసు వాపస్ తీసుకున్నారని రమాదేవి ఫిర్యాదు చేశారు. వంశీ బ్యాచ్ ఐదు లక్షలకు కేసు వాపస్ తీసుకుంటే ఇస్తానని తమకు చెప్పారని, టీడీపీ వాళ్లతో మాట్లాడి అంతకంటే ఎక్కువ ఇప్పించాలని తమని కోరినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు రమాదేవి. పార్టీ తరపున అండగా ఉంటామని చెప్పినా సత్యవర్ధన్ వినకుండా కేసు వాపస్ తీసుకున్నారని ఫిర్యాదు చేశారు. వల్లభనేని వంశీమోహన్, అతని అనుచరులు డబ్బులకు ప్రలోభపెట్టి చంపుతామని సత్యవర్ధన్ని బెదిరించారని కూడా తన ఫిర్యాదులో పేర్కొన్నారు.